ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాతరం శరణం శరణం ప్రపద్యే. అందరికీ ఆ శ్రీమాత యొక్క చల్లని చూపు, ఆ జగదంబ యొక్క అపారమైన కరుణ, అందరికీ శ్రీమాత యొక్క ఆశీస్సులు. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు జగదంబ చిన్న అవకాశం ఇచ్చింది మాట్లాడడానికి. ఇన్నాళ్ళు సమయభావం వలన, కొన్ని పనుల వలన మాట్లాడలేకపోయాను. గోమాత కళ్యాణ మహోత్సవానికి సంబంధించి ఒక్క నెల పాటు చాలా అవిశ్రాంతంగా పనిచేయడానికి అమ్మ నాకు అవకాశం ఇచ్చింది. మొన్న పోయిన ఆదివారానికి సరిగ్గా వారమైంది గోమాత కళ్యాణ మహోత్సవం జరిగి. గోమాత కళ్యాణానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఆ జగదంబ యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులు ఉంటాయని ఆ తల్లి యొక్క చరణయుగలాన్ని సేవించే దాసుడిగా నేను మాట ఇస్తున్నాను. విశ్వమాత కళ్యాణం అమోఘం, అద్భుతం. ఆ రోజు ఎంతో కన్నుల పండగ, ఎంతో అద్భుతముగా, ఎంతో రమణీయంగా, కమనీయంగా ఆ కళ్యాణ ఘట్టం ముగిసింది. ఆ రోజు సాయంత్రం అమ్మ యొక్క ధ్యానంలో ఆ కళ్యాణ మహోత్సవానికి సంబంధించిన ప్రతి అద్భుతాన్ని, చాలా అమోఘమైనటువంటి సిద్ధిని, ప్రేరణను నేను దర్శించగలిగాను. అంతయు భగవత్ సంకల్పమే. ఈశ్వరుని యొక్క ఆనతి లేకుండా, భగవత్ కృప లేకుండా ఇంతటి మహత్కార్యం జరగడం అసంభవం. అయితే ఆ సంకల్పానికి, ఆ కార్యకారణ దక్షతకు శ్రీకారం చుట్టి దానికి ఎంతో నైపుణ్యంతో, ఓర్పుతో, సహనంతో కంకణబద్ధులమై నిలబడ్డటువంటి అంబాత్రయ క్షేత్రం యొక్క కమిటీ సభ్యులు కానివ్వండి, ఆ కార్యక్రమానికి ఆ మహోన్నతమైన మహోత్కృష్టమైనటువంటి ఆ మహాయజ్ఞమునకు సహకరించినటువంటి దాతలకు ప్రతి ఒక్కరికి ఆ జగదంబ యొక్క పరిపూర్ణమైన కృప, అమ్మ యొక్క అనుగ్రహం పొందిన వంశము, అమ్మ యొక్క కృపను పొందినటువంటి ఆ ఇల్లు, ఆ కుటుంబ సభ్యులు చాలా ధన్యులు. ఎందుకంటే జగదంబ యొక్క కృపను గ్రోలుటకు, అమ్మ యొక్క కరుణను ఆస్వాదించుటకు, అమ్మ యొక్క ప్రేమను పొందుటకు బ్రహ్మాదులే తహతహలాడుతూ ఉంటారు. సమస్త దేవతాగణమంతయు కూడా ఆ తల్లి యొక్క కృపను, అమ్మ యొక్క ఆశీర్వాదం పొందుటకే తపములు ఆచరిస్తూ ఉంటారు. అట్టి భగవతి యొక్క కృప ఈ విశ్వమాత కళ్యాణంలో వారి వంతుగా సహాయం చేసినటువంటి వాళ్ళు, ఇక్కడ పీఠంలో వారొంతు ఏదైనా సేవలో పాల్గొన్న వాళ్ళు, ప్రతి ఒక్కరికి కూడా అమ్మ సర్వకాల సర్వావస్థల యందు వారి వెన్నంటే ఉండి, వారికి తోడుగా నీడగా ఉండి సర్వకాల సర్వావస్థలో వాళ్ళకొక పరమోత్కృష్టమైనటువంటి పరమపదమును అందిస్తుందని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఆ తల్లి అందిస్తుందనే నమ్మకం కూడా నాకుంది. అంబాత్రయ క్షేత్రంలో వెలిసినటువంటి ముగ్గురమ్మలు ఎంతో మహిమాన్వితమైనటువంటి తల్లులు. మాట్లాడగలిగితే వాళ్ళు పలకగలరు, ఆహ్వానించగలిగితే వాళ్ళు ప్రసన్నము కాగలరు. అంతటి మనస్సు, ఓర్పు, నేర్పు కావాలి. అంతటి భక్తి ఉండగలిగితే వాళ్ళు తప్పకుండా ప్రతి ఒక్కరికి దర్శనమిచ్చి ప్రతి ఒక్కరితో కూడా వాళ్ళు మాట్లాడేటటువంటి సత్యశీలతతో, మూల ధర్మాంకితమైనటువంటి స్థితితో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ప్రతిరోజు ఆ తల్లుల యొక్క చరణాలను, ఆ తల్లి యొక్క పాదపద్మములను నేను సేవిస్తూ వీక్షిస్తూ ఉన్నాను కాబట్టి విశ్వమాత కళ్యాణానికి తమ వంతు సహకారం అందించిన ప్రతి ఒక్కరిని, అలాగే విశ్వమాత కళ్యాణంలో తమ వంతు భూమికగా తమ వంతు పాత్రతను పోషించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున జగదంబ యొక్క ఆశీస్సులు తెలియపరుస్తూ, దానితో పాటు ఇంతటి మహత్కార్యానికి సంకల్ప పాత్రత తీసుకున్నటువంటి ఒక సాధువుగా, ఆజన్మాంత బ్రహ్మచర్య యోగంలో ఉన్నటువంటి ఒక ఆత్మసన్యాస యోగంలో ఉన్న ఒక సాధువుగా ప్రతిరోజు ఏకాంతంగా నేను చేసేటటువంటి ధ్యానంలో, నేను జగదంబను వేడుకునేటటువంటి అనుష్ఠానంలో, నేను చేసేటటువంటి భగవతి యొక్క మూలమంత్రాన్ని అనుసరించి నేను చేసే యజ్ఞంలో, అర్చనాది క్రియల్లో ఆవిర్భాగం వాళ్లకు ప్రతిరోజు ధారబోస్తూ ఉంటాను. విశ్వమాత కళ్యాణానికి ఎవరైతే కంకణబద్ధులై ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ తల్లి ఎల్లవేళలా భువి ఆకాశములున్నంత వరకు వాళ్ళు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, వారు, వాళ్ళ వంశవృక్షము, వాళ్ళ పిల్లలు, వాళ్ళ తరతరాలందరూ కూడా అక్షయ సమానమైనటువంటి పరిపూర్ణ ఐశ్వర్య కళలతో విరాజిల్లాలని ఆ తల్లి యొక్క పాదపద్మముల చెంత అనుష్ఠానం చేస్తూ ఉన్నాను. అలాగే ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు తెలియపరచాలని అమ్మ సంకల్పించింది కాబట్టి ఈ వీడియో చేయడానికి నేను పూనుకున్నాను. ఈ నెల అనగా 1వ తారీఖు రోజు అష్టమి, ఆ రోజుటితో నర్మదా నదికి pushkaralu ప్రారంభమవుతున్నాయి. ఈ పుష్కర snanam చేయడం ఎంతో సుకృతము, పుణ్యఫలమని చెప్పాలి. పుష్కరాల వెనుక ఉండేటటువంటి మార్మికతను, పుష్కరాలలో దాగి ఉన్నటువంటి అద్భుతమైన రహస్యాలని, పుష్కరాలలో ఉండే గొప్పతనాన్ని విడమరిచి వివరంగా విపులీకరించి చెప్పాలంటే సమయం చాలా పడుతుంది. కాబట్టి భక్తి తత్పరకు ప్రతిరూపమైనటువంటి సాధువులు చెప్పిందే వేద ధర్మం. వాళ్ళ వాక్కు వేద ప్రమాణం, వాళ్ళ మాట మంత్రశాసనం. వాళ్ళు చెప్పింది నమ్మాలనడమే మీ యొక్క విద్యుక్త ధర్మం. కాబట్టి 1వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు నర్మదా నదికి pushkaralu వస్తున్నాయి. ఈ పుష్కర స్నానాన్ని ముఖ్యంగా ఓంకారేశ్వర దేవస్థానం దగ్గర మీరు పుష్కర snanam ఆచరించండి. మీ జన్మకు ఎంతో సుకృతం, ఎంతో అదృష్టం, ఎన్ని తపస్సులు చేసిన రానటువంటి గొప్ప పుణ్యఫలం ఏమిటి అనగా మీరు సనాతన ధర్మంలో పుట్టడం. సనాతన ధర్మంలో పుట్టి ఇటువంటి గొప్ప గొప్ప ఆవిష్కరణలకు మీరు పాత్రులు కావడం మీ యొక్క అదృష్టం. ఎందుకోసం అంటే ఇతర మతాలలో ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా ఇవి పట్టవు.
pushkaralu అంటే ఏంటో తెలియదు, కుంభమేళ అంటే ఏంటో తెలియదు, వాళ్ళకి వల్ల తెలియదు. వాస్తవానికి భూప్రపంచంలో ఉండేటటువంటి ఎన్నో అద్భుతాలకు, ఎన్నో మహిమలకు, మహత్తులకు, మహత్తరమైనటువంటి గొప్ప గొప్ప దర్శనాలకు ఆజ్యం మన ఋషులు పోయగలిగారు. అది మన అదృష్టం. సనాతన ధర్మ వారసులుగా ఈ సత్య సనాతన ధర్మంలో జన్మించినందుకు మనం అందరం గర్వపడాలి. ప్రతి ఒక్కరు కూడా సమయాన్ని తీసుకొని ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మే 1వ తారీఖు నుంచి మే 12వ తారీఖు వరకు మహాపుష్కర snanam సమయం ఉంటుంది కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు వెళ్ళి నర్మదా నది యొక్క పుష్కర snanam చేసి ఆ పుణ్యమును మీ వంశానికి ధారపోసి ఎత్తిన జన్మకు, పుట్టిన జన్మకు పరిపూర్ణత నొందించుకొని మీ జీవితాన్ని చరితార్థం చేసుకోవాలని ఈ విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాను. చూడండి, ఒక వస్తువు అశుద్ధి పడిందంటే దాన్ని నీళ్లతో కడిగి ప్రక్షాళన చేస్తాం. నీళ్లతో శుద్ధి కాలేదంటే దాన్ని అగ్నిలో వేసైనా శుద్ధి చేస్తాం. ఇంకా కొన్ని పద్ధతులతో, కొన్ని పరికరాలను వాడి, కొన్ని శుద్ధులను వాడి ఏదైనా ఒక పాత్రని కానీ, ఏదైనా ఒక వస్తువుని కానీ, ఏదైనా కానీ మనం శుద్ధి చేస్తూ ఉంటాం. ఈ జన్మ అనేక అనేక కర్మలు చేసి జీవన యాతనలు పడుతూ ఎన్నో ఎన్నో కార్యక్రమాలలో ఎన్నెన్నో జీవన భృతికి సంబంధించినటువంటి కర్మలు చేస్తూ మనకు తెలిసి తెలియక కొన్ని కర్మలు, కొన్ని పాతకములు మనకు చుట్టుకుంటూ ఉంటాయి. ఏవి కూడా మన వెంట రాకుండా అన్నీ ఇక్కడనే సమసిపోయి, అన్నీ ఇక్కడనే వెళ్ళిపోయి, ఎక్కడి నుంచైతే నీవు పరిపూర్ణుడవై, పూర్ణుడవై, శుద్ధుడవై వచ్చావో అక్కడికి నువ్వు పరిపూర్ణతతో వెళ్ళాలి, పరిపూర్ణుడవై వెళ్ళాలి, శుద్ధుడవై వెళ్ళాలని చెప్పే సనాతన ధర్మంలో ఋషులు ఎన్నో తపస్సులు చేసి, ఎన్నో యోగ దర్శనాలు చేసి ఇటువంటివి మనకు అందించారు. కాబట్టి ఋషుల యొక్క ప్రజ్ఞా పాఠవాలను, ఋషుల యొక్క గొప్పతనాన్ని, ఋషుల యొక్క దార్శనికతను మనం గౌరవించాలి. లోక కళ్యాణం కొరకు, జనుల యొక్క హితము కొరకు, సమాజం యొక్క హితము కొరకు ప్రాకృతికమైనటువంటి సుధాసౌధాన్ని అనుసరించి భగవత్ సంకల్ప శక్తితోనే మానవ కళ్యాణం కొరకు వల్ల వాళ్ళు ప్రవేశపెట్టారు. 12 నదులకు సంబంధించిన pushkaralu ఎంతో అద్భుతములు. ఏ నదికి pushkaralu వచ్చాయని మీకు తెలిసినా తక్షణమే వెళ్ళి ఆ నది పుష్కర స్నానాన్ని ఆచరించి ఆ పుష్కర ఫలాన్ని మీ ఇంటికి తెచ్చుకోండి. పుష్కరం యొక్క మహత్యాన్ని, పుష్కరం యొక్క గొప్పతనాన్ని విడమర్చి చెప్పాలంటే సమయం చాలా పడుతుంది. దయచేసి మీకు అదంతా అవసరం లేదు నేను అనుకుంటున్నాను. మేము చెబుతున్నాము కాబట్టి అదొక ధర్మాన్ని, ఒక శాసనాన్ని, ఒక పరిపూర్ణతనాన్ని మీరు గ్రహించగలిగితే చాలు. అలాగే గురుబలం లేందే, గురువు యొక్క అనుగ్రహం లేందే, గురుకృప లేందే ఏదియు సిద్ధించదు. మనకు శుభమును పొందజాలము, శుభాన్ని మనకి ఇవ్వజాలవు అని చెప్పేసి పెద్దలు అంటుంటారు. అట్టి గురువు ఇప్పుడు నర్మదా నది తీర్థమునందు ప్రవేశించాడు కాబట్టి అట్టి గురుయోగం, అట్టి గురుబలం ఇప్పుడు నర్మదా నది యొక్క తీర్థమునందు మనకు దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నర్మదా నది పుష్కర snanam చేసి ఆ పుణ్యానికి మీరు పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. అందరికీ శ్రీమాత యొక్క కృప, ఆ జగదంబ యొక్క ఆశీర్వాదం మీకు సిద్ధించాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శుభం భవతు.